సమయం అయిపోతుంది కాబట్టి తొందరగా ముగించేస్తాను. Good evening all of you. ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ ప్రోగ్రాము మేడం గారు పద్దెనిమిది సంవత్సరాలు రన్ చేస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నాకు తెలుసుండి నేనే ఎక్కువసార్లు పనిచేసి ఉంటాను మేడం గారితో ఈ సంక్రాంతి సంబరాలకి. ఇంతకుముందు ఉన్న కాలేజీ కానీ ఈ కాలేజీలో కానీ, ఎందుకంటే చాలా ప్రోగ్రామ్స్ మేడం గారు, ఎందుకంటే ఆ సంస్కృతికి సాంప్రదాయానికి తణుకులో ఎవరన్నా ఫస్ట్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక స్త్రీమూర్తి అని చెప్పాలంటే she none other than Vavula Saraladevi గారు. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఎలా పెరగచ్చు, ఎలా ఉండాలి అనేది ఆవిడ చూసి నేర్చుకోవచ్చు అందరూ. ఇప్పుడు ఆడపిల్లలందరికీ చెప్తున్నాను, ఎంత చక్కటి సాంప్రదాయం అంటే ఆ మేడం గారిని ఎన్నోసార్లు మేము స్కూల్లో కూడా చాలా కార్యక్రమాలు మేడం గారి చేత చేయించాము ఇంతకుముందు. పిల్లలందరూ కూడా ఏంటంటే ఆవిడ్ని రోల్ మోడల్ కింద తీసుకుని మీరు లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ సంక్రాంతి అంటే అసలు ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు దీంట్లో ఉంటాయనేది మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఒక బోర్డు కూడా మేము ఇక్కడ అరేంజ్ చేసి చేసుకుంటూ వచ్చాం. ప్రతి ఒక్కటి కూడా under the direction of Saraladevi madam, ఆవిడ చెప్పింది యాజ్ it ఈస్గా మేము ఫాలో అవుతూ వచ్చాం. చక్కగా పిల్లలందరికీ అన్నీ తెలియాలి, మన సంప్రదాయం ఎదరికి ఫ్యూచర్లో అందరికీ వెళ్ళాలి, ఇక్కడ ఆగిపోకూడదు అనే ఆవిడ గొప్ప మనసుకి మన ఇంపల్స్ అండ్ ఎస్విఎస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మా కాలేజీకి ఫారిన్ కంట్రీ నుంచి కూడా విచ్చేసినటువంటి సరళాదేవి గారి మా అల్లుడు గారు మరియు కూతురు గారికి మా కాలేజీ తరఫున ఒక చిన్న సత్కారం.
పెద్దలు చెప్పినప్పుడు గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ సంక్రాంతి సంబరాలు కంటిన్యూగా జరపడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ఈ అడ్వాన్స్గా సంక్రాంతి సంబరాలు జరుపుతున్న రమేష్ గారికి, అలాగే సరళాదేవి గారికి, అలాగే ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ, అలాగే వేదిక మీద ఉన్న అందరికీ కూడా ముఖ్యంగా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ సంక్రాంతి మీ బంధువులతో, పిల్ల పాపలతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా చక్కగా ప్రమాదాలు కానీ లేకపోతే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంచి సంతోషంగా సంక్రాంతి జరుపుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఫస్ట్ గవర్నర్.